Hi guys, this is Gowtham streaming on Dubai. Make a low budget gym <laughs> today concept. ఇది చాలామంది జిమ్ లవర్స్కి ఒక మంచి ప్లాన్ అండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి, పూర్ ఫ్యామిలీ ఉండేవాళ్ళు, జిమ్ అంటే ప్యాషన్ ఉండే వాళ్ళకి, ఫిట్నెస్ ఉంటే ఇష్టం ఉన్న వాళ్ళకి దుబాయ్లో ఇథియోపియా పీపుల్స్ వాళ్ళకి వాళ్ళే రెడీ చేసుకున్న జీరో బడ్జెట్తో జిమ్. ఆ కేబుల్, ఒక రాటు, పైన చిన్న కప్పి, దానికి టైర్, దాంట్లో రాక్ బ్రిక్స్ చాలా ఉన్నాయి. వైట్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు, రిమూవ్ ఫుట్టింగ్ చాలా బాగుంది. This is dumbbell, normal weight ఉంది. అది one type of cement, but cement అయితే కాదు, దిమాక్ వాడి చేసిండ్రు అనమాట. మొత్తానికైతే పని జరుగుతుంది. ఆబ్వియస్లీ వాళ్ళ ఫిట్నెస్ అయితే గ్రోతింగ్ ఉంది. ఇది ఐరన్ ప్లేట్తో తయారు చేసింది. ఇది చూడడానికి ఇంతలా ఉంది కానీ నార్మల్ వైట్ చాలా పర్ఫెక్ట్గా ఉందండి. నాకైతే 1 వీక్ చేస్తే ఫిట్నెస్ మనకు వస్తుంది అనిపించింది. మన సైడ్ నాటు ఉంటుంది కదా, అట్లా అనిపించింది. నాకైతే రోజు రావాలనిపిస్తుండే, కాకపోతే మా జాబు, అప్పుడప్పుడు youtubevideos పెట్టాలి కాబట్టి. ఇతను వచ్చేసి జిమ్ కోచ్ అండి. ఇతను వాళ్ళు గైడ్ చేస్తారు. ఇతని పేరు వచ్చేసి ఈథెన్. ఈథెన్ చాలా ఫిట్గా ఉన్నాడు మనోడు. ప్రాపర్గా అతను చెప్పిన మాట వింటూ వాళ్ళు కూడా అలానే ఫాలో అవుతున్నారు. I think ఆఫ్రికా కంట్రీ people నేను చూసిన మట్టుగా చాలా డిసిప్లైన్, వాళ్ళలో యూనిటీ అండ్ చేసేటివన్నీ మంచి పనులే నాకైతే అనిపించినాయి. వాళ్ళ ఫుడ్ విషయంలో కానీ, ఫిట్నెస్ కానీ, వర్క్ విషయంలో కానీ చాలా పర్ఫెక్ట్ అనిపించారు. ఇట్లా ఎవరైనా అడ్జస్ట్ అవుతారు. మనకి 50K salary ఎక్కువ వస్తే చాలు, మనం ఎట్లైనా ఖర్చు పెడుతుంటాం. ఇక్కడ వీళ్ళకి అదే శాలరీ వచ్చినా సరే, ఎక్కువ వచ్చినా సరే, ఇదే ఇలా మనీ సేవ్ చేసుకుంటూ ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనిటీ ఉంటుంది. మన వర్కౌట్ డైలీ రొటీన్ చేస్తే మ్యాక్సిమం చెడు ఆలోచనలు పోతాయి, యంగ్ ఉంటాం, హెల్తీగా ఉంటాం. ఇవన్నీ మీకు తెలుసుంటాయి, బట్ నేను యాక్టివ్ చేస్తున్నాను అంతే అంతే. నౌ డేస్ ఏది ఇన్స్పిరేషన్, మోటివ్ లేకపోతే లైఫ్, ఈ బిజీ లైఫ్లో ఎవరు పట్టించుకోవట్లేదండి. నా ఛానల్ వచ్చేసి సెల్స్ యాక్టివ్.
నెక్స్ట్ ఆఫ్రికా కంట్రీ మన దృష్టిలో చాలా పూర్ అండి. బట్ వాళ్ళకి ఇండివిజువల్గా నేను చూశాను, వాళ్ళ లైఫ్ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, హెల్తీగా ఉన్నారు, మంచి ఫుడ్ తింటున్నారు, తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు, మనసు సంతృప్తిగా ఉంటుంది. పక్కనే ఫుట్బాల్ గ్రౌండ్ అండి, మంచిగా టైం టు టైం మంచిగా ఆడుతుంటారు. ఫుట్బాల్ నాకు చాలా లవింగ్ గేమ్ అండి, చాలా ఇష్టం. బట్ మన ఇండియాలో అంత క్రేజ్ లేదు. క్రికెట్ పిచ్ ఆల్సో, నేను క్రికెట్ లవర్ని, బట్ ఫుట్బాల్ కూడా డైలీ ఫుట్బాల్ ఆడుతుంటారు వీళ్ళు. అమేజింగ్ ఉంటుంది చూడడానికి, మాకు మస్తు టైంపాస్ అవుతుందండి. నెక్స్ట్ దుబాయ్ లొకేషన్ వచ్చేసి సమ్మర్లో టూ మచ్ ఎండలు ఉంటాయి. ఆ 2 మంత్స్ అడ్జస్ట్ అయినామంటే తర్వాత ఫ్రెష్ ఎయిర్ ఉంటుందండి, హ్యూమిడిటీ కంట్రోల్లో ఉంటుంది, కొంచెం బాగానే ఉంటుందండి. మన ఇండియాలో, మన ఆంధ్రాలో కాకినాడ సంథింగ్ సమ్ ప్లేసుల కంటే చాలా బెటర్. బాడీలో ఉన్న చెమట మొత్తం
బయటకు వస్తుంది, స్కిన్ హెల్తీగా తయారవుతుంది. Thank you guys, see you again.